ప్రస్తుతం bigg boss season 8 లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి ఆ తర్వాత నిఖిల్ దగ్గరకు వచ్చి ఆగారు. నిఖిల్, అమ్మ వచ్చింది ఎలా అనిపించింది అంటే చాలా హ్యాపీ అనిపించింది సార్. అందులోనే నాకు ఒకటి గర్వకారణంగా ఉంది ఏంటి అంటే నేను ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు నాకు ఎవ్వరు సపోర్టు లేదు సార్. అంతెందుకు, మా ఇంట్లో మా నాన్నగారు ఎవ్వరు సపోర్ట్ చేయలే, ఓన్లీ అమ్మ మాత్రమే అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడి, అమ్మ మాత్రమే అప్పుడప్పుడు నా దగ్గర డబ్బులు లేకపోతే పంపించేది. కానీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత కొన్ని వందల మందికి నేను నచ్చి, నా ఆట తీరు నచ్చి నాకు ఓట్లు వేశారంటే చాలా హ్యాపీ అనిపించింది సార్. ఆ విషయం పక్కన పెడితే మా అమ్మ ఎప్పుడు కూడా ఎలాంటి షోలోకి రాలేదు, కానీ ఇంత పెద్ద రియాలిటీ షోలో అడుగు పెట్టింది సార్. ఇంతకన్నా నేను గొప్పగా సాధించాల్సింది ఏముంది అని అనిపించింది. కానీ అమ్మ ఒకే ఒక్కటి అడిగింది, ఎలాగైనా సరే నువ్వు ట్రోఫీ తీసుకొని బయటికి రావాలని. నేను ఆ ట్రోఫీ కోసమే సాయశక్తుల ప్రయత్నం చేస్తాను సార్ అంటే దానికి నాగార్జున గారు బదిలిస్తూ, నిఖిల్ నీలో చాలా మార్పులు వచ్చాయ్యా, ముఖ్యంగా అమ్మ వెళ్ళిన తర్వాత. అప్పటి వరకు యష్మికి చాలా దగ్గరగా ఉండేవాడు, కానీ అమ్మ చెప్పిన తర్వాత యష్మితో కొంచెం దూరంగా ఉంటున్నావు అనిపిస్తుంది అంటే అదేమీ లేదు సార్, అంటే ఇప్పుడు నేను ఎలా ఫీల్ అవుతున్నానో వాళ్ళు కూడా నన్ను అలాగే ఫీల్ అవుతూ ఉంటారు కదా అంటే ఆ ఫీలింగ్ నీకు అమ్మ వచ్చిగా తెలిసిందా, అంతకు ముందు తెలియలేదా అంటే నేను ఇక్కడికి వచ్చింది ఎవరితోనూ రిలేషన్స్ గురించి కాదు సార్, నా గేమ్ నేను ఆడాలి, ఎలాగైనా ఈ సీజన్ విన్నర్ అయ్యి ట్రోఫీ తీసుకొని వెళ్ళాలి. ఇప్పటి వరకు ఆడింది ఒక లెక్క అయితే రానున్న 5 వారాలు కూడా మరొక లెక్క ఆడాలి సార్ అంటూ చాలా కాన్ఫిడెన్స్తో నిఖిల్ అయితే హోస్ట్ నాగార్జునకి తెలియజేశారు. అయితే నాగార్జున గారు మాట్లాడుతూ, ఇదే కదయ్యా నీలో ఫైర్ ఉండాలి, నువ్వు గేమ్స్ అయితే 100%కి 200% ఎఫెక్ట్ పెట్టి ఆడతావని నేనే చెప్తాను, కానీ ఎమోషన్ కూడా కంట్రోల్ చేసుకుంటేనే కదా అప్పుడు ఏంటనేది తెలుస్తుంది అంటే చెప్పుకొచ్చి, లాస్ట్లో నువ్వు తేజాని ఎలిమినేషన్ చేయడం నాకు నచ్చలేదు, ఆల్రెడీ తేజాకి మేము పనిష్మెంట్ ఇచ్చినా సరే నువ్వు మాత్రం అక్కడ నామినేషన్ చేయడం నాకు నచ్చలేదు అని అంటే, లేదు సార్ అక్కడ నాకు కొంచెం ఒక ఇష్యూలో తను వేరేగా మాట్లాడుతూ ఉంటాడు ఎటకారంగా, ఆ ఉద్దేశంతో వేసానంటే అక్కడ యష్మి కూడా మాట్లాడింది కదా, మరి నువ్వు యష్మిని నామినేషన్ ఎందుకు చేయలేదు అంటే ఆల్రెడీ బిగ్ బాస్ కలగ చేసుకొని ఒకరిని మాత్రమే నామినేషన్ చెయ్యాలన్నారు సార్, లేకపోతే నా పాయింట్ ఆఫ్ వ్యూలో యష్మి కూడా ఉంది అంటే బిగ్ బాస్ చెప్పలేదు కాబట్టి నువ్వు ఇప్పుడు యష్మి పేరు చెప్తున్నా అంటే లేదు సార్ అంటే సరే సరే కూర్చో అంటూ నిఖిల్కి చెప్పుకొచ్చారు. మరి మొత్తానికి ఈ సీజన్ విన్నర్ నేనే అవ్వాలి సార్ అంటూ చాలా కాన్ఫిడెన్స్తో నిఖిల్ అయితే ఉన్నారు. మరి ఓట్లు వేయడానికి మీరు రెడీగా ఉన్నారా లేదనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే హోస్ట్ నాగార్జున గారు నిఖిల్ మీద మాట్లాడిన మాటలు కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.